ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు మార్చ్ పదహారవ తారీఖు శనివారం. ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు ఇర్మియా గ్రంథము పదకొండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవయో వచనం వరకు, యోహాను సువార్త ఏడో అధ్యాయం నలభైవ వచనం నుండి యాభై మూడవ వచనం వరకు ధ్యానించుదాం. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ముందు వా ఈ యొక్క సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. ఈ పలుకులు విని జనసమూహంలోని కొందరు ఈయన వాస్తవముగా ప్రవక్త అని, మరికొందరు ఈయన క్రీస్తు అని చెప్పుకొనిరి. కానీ కొందరు క్రీస్తు గలిలయ నుండి రాడు గదా, దావీదు వంశము నుండి దావీదు గ్రామమగు బెత్లెహేము నుండి క్రీస్తు అవతరించునని లేఖనము చెప్పుట లేదా అని చెప్పుకొనిరి. ఇట్లు ఆయనను గురించి జనసమూహంలో భేదాభిప్రాయములు కలిగెను. కొందరు ఆయనను పట్టుకొన దలచిరి, కానీ ఎవడునూ ఆయనపై చేయివేయలేదు. అధికారులు, ప్రధానార్చకులు యొద్దకు పరిసయ్యులు యొద్దకును తిరిగి రాగా, మీరాయనను ఎందుకు పట్టుకొని రాలేదు అని వారు ప్రశ్నించిరి. అందుకు ఆ బంట్రోతులు, ఆయన వలె ఎన్నడును ఎవడును ఎన్నడును మాట్లాడలేదు అని సమాధానమిచ్చిరి. అది విని పరిసయ్యులు వారితో, మీరు కూడా మోసపోతిరా? అధికారులలో లేదా పరిసయ్యుల్లో లేదా ఎవడైనా ఆయనను విశ్వసించెనా? ఈ ప్రజలు ధర్మశాస్త్రమును ఎరుగరు కనుక వీరు శాపగ్రస్తులు అని పలికిరి. అందుకు మునుపు ఆయన యేసు యొద్దకు వెళ్ళిన నికోదేము వారిలో ఒకడు. అతడు మన ధర్మశాస్త్రం ప్రకారం మొదట ఒక వ్యక్తి చెప్పునది ఆలకింపక అతడు ఏమి చేయునది తెలుసుకొనక అతనిపై తీర్పు తీర్చవచ్చునా అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు, నీవు గలిలయుడవా? గలిలయ నుండి ఏ ప్రవక్తయు రాడు, పరిశీలించి చూడుము అని గద్దించిరి. అంతటా అందరూ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ధ్యానాంశం ప్రభువును కొందరు ప్రజలు ప్రవక్త అని, మరికొందరు క్రీస్తు అని చెప్తూనే మెస్సియా గలిలయ నుండి రాడు కదా అని అనుమానాన్ని వ్యక్తం చేశారు. ప్రభు మెస్సయ్యగా గుర్తించలేకపోవడానికి కారణాలు ఏంటంటే, ప్రథమంగా ఆయన గలిలయవాసి, మెస్సియా దావీదు నగరమైన బెత్లెహేము నుండి రావాలి కదా. ఆయన గురించి అన్నీ తెలిసిన వాళ్ళు నమ్మలేకపోయారు. క్రీస్తు జీవిత విధానం చూస్తుంటే ఒక మనిషిగా గానే కాకుండా ఒక మనిషిగా ఉన్నత వ్యక్తిగా కనపడుతూ ఉన్నాడు. అందరిలానే రక్తమాంసాలతో ఉన్నాడు కదా, ఆయన్ని దేవుడిగా గుర్తించగలగడం ఎలా? కానీ ఆయన మెస్సియా, దైవకుమారుడు. ఆయన ఈ లోకమున ఉండెను, ఆయన మూలమున ఈ లోకము సృజింపబడెను, అయినను లోకము ఆయనను తెలుసుకొనలేదు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదో వచనం. ప్రభువుని మెస్సయ్యగా గుర్తించని వాళ్ళు కొంతమంది అయితే ఆయన్ని తుదముట్టించడానికి కొంతమంది పూనుకున్నారు. కారణం, ఆయన బోధలు కొందరి స్వార్థపూరిత జీవితాలకు, సంతోషాలకు ఆటంకాలు అయ్యాయి. తుచ్చ విషయాల ఆసక్తిలోను, త్రాగుడులోను, చీకు చింతలతోనూ మీరు మందమతులు గాక అప్రమత్తులై ఉండుడు. లేనిచో ఆ దినము ఆకస్మికంగా ముచ్చువలే వచ్చిపడును. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. మరి యొక్క వాక్యం దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఇంకా లోతుగా ఆలోచన చేసినట్లయితే ఈనాటి సువిశేష పఠనం ద్వారా మనం రెండు సంభాషణలు ఆలకిస్తూ ఉన్నాం. ఒకటి సంభాషణ గుంపుల మధ్య జరిగిన సంభాషణ, రెండవది పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకుల మధ్య జరిగిన సంభాషణ. ఈ రెండు సంభాషణల్లో క్రీస్తు ప్రభు మూలాల గురించి మరియు పుట్టు పూర్వోత్తరాల గురించి భేదాభిప్రాయాలు తలెత్తాయి. క్రీస్తు మాటలు ఆలకించిన ప్రజలు ఆయనను ప్రవక్తగా గుర్తించారు. మరికొందరైతే ఆయన అధికారపూర్వక బాధలు చూసి నిజముగా మెస్సియా దిగివచ్చాడు అని ముగింపుకు వచ్చారు. ఇది సామాన్య ప్రజల పరిస్థితి. యోహాను సువార్త ఏడో అధ్యాయం నలభై వచనం నుండి నలభై ఒకటో వచనం వరకు. కానీ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఏ విధంగానైనా ఆయనలో తప్పును మాత్రమే కనుగోవటం అనేక ఆలోచనతో ఆయనను నమ్మలేకపోయారు. ఎందుకంటే వారు వ్యక్తిగత ఆలోచనలతో వారి ధర్మశాస్త్రాన్ని జోడించి ఎలాగైనా క్రీస్తును సంహరించాలని కంకణం కట్టుకున్నారు.
నికోదేము మాత్రం తన స్వంత ధర్మశాస్త్ర బోధకులను ఖండించాడు. మన చుట్టూ ప్రకారం మన చట్టం ప్రకారం నేరం మోపబడిన వ్యక్తిని యూదులు ఆలకించకుండా నిర్ణయం తీసుకోవడం తప్ప అని చక్కగా మాట్లాడారు. ఇక రెండు విషయాలు గమనించాలి. ఒకటి, నికోదేము పరిసయ్యులలో ఒకడై ఉండి కూడా క్రీస్తు ప్రభువుపై నేరం మోపలేదు, ఆయనను ఏలు ఎత్తి చూపించలేదు మిగతా పరిసయ్యుల్లాగా. రెండు, అలాగని క్రీస్తు భావాలు వాస్తవమని ఆయనను అంటిపెట్టుకుని ఉండలేదు. నికోదేము కేవలం ధర్మశాస్త్రాన్ని అనుసరించి అందులోని క్రీస్తుకు అనుకూలమైన పరిస్థితులను మాత్రమే హెచ్చరించాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పబడిన విధంగా క్రీస్తు ఎప్పుడు కూడా సత్యాన్ని మాత్రమే బోధిస్తారు, కానీ చాలామంది గ్రహింపరు. అలాంటి సమయాల్లో క్రీస్తు ప్రభు విభేదాలకు చిహ్నంగా మిగిలిపోయారు. క్రీస్తు ప్రభు ఉన్న చోట ఎటువంటి అబద్ధము నిలబడదు మరియు ఎటువంటి సాతాను శోధనలకు స్థానం ఉండదు. నిజమైన కథోలిక విశ్వాసులుగా మనం భిన్నాభిప్రాయాలు కలిగి ఉండకూడదు, కానీ సత్యాన్ని అనుసరిస్తూ అనుకరిస్తూ సత్యం వైపు నిలబడాలి. ఈ తపస్కాలం ఇటువంటి సత్యం వైపు నిలబడుతుందని మనం గుర్తు చేస్తూ ఉంది. యేసు ప్రభు క్షమించే దేవుడు, క్షమాపరుడు, దైవ కుమారుడు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయింపము. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. తల్లి గర్భమును రూపొందింపక మునిపే దేవుడి ఇర్మియా ప్రవక్తను అభిషేకించాడు. అతడు పెరిగి పెద్దవాడై పిదప రాజులకు దైవ సందేశమును వినిపిస్తాడు. వారి పాపములకు ఫలితంగా వారు బాబిలోనియా ప్రవాసమునకు పోయెదరు అని వారి ప్రవచనములను పలికినందుకు గాను ప్రజలు యిర్మీయాను హింసిస్తారు. అప్పుడు అతడు దేవునికి ఫిర్యాదు చేస్తాడు. ప్రభు, నీవు నా విరోధులకు ప్రతీకారం చేయగా నేను చూతునుగాక. యిర్మీయా ప్రవక్తను రాజు ప్రజలు బాధించినందులకు గాను దేవుడు వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని అతడు ప్రార్థిస్తాడు. అయితే ఇందుకు భిన్నంగా యేసు ప్రభు తనను హింసించిన వారి కొరకు ప్రార్థిస్తారు. తనను సిలువ వేసిన వారి కొరకు తండ్రిని వేడుకుంటాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమింపుడు అని. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. దేవుని ప్రేమకు మనుష్యుల ప్రేమకు ఎంత తేడా ఉన్నదో చూడండి. ప్రజలకు ప్రవక్త అయిన వాడు ప్రజలపై పగ తీర్చుకొనకూడదు. వారిని ప్రేమించాలి, మన్నించాలి. మనం ఒక వ్యక్తి మన్నించినప్పుడు ఆ వ్యక్తిని మార్చగలుగుతాం. స్టీఫెన్ తన్ను రాళ్లతో కొట్టి చంపిన వారిని మన్నించి, ప్రభు ఈ నేరమును వారిపై మోపకుము అని ప్రార్థించినప్పుడు అతని హత్యకు కుట్ర పన్నిన పౌలు సౌలు పౌలుగా మారతాడు. కనుక అందరినీ క్షమిస్తూ అందరితో సమాధాన పడదాం. ఈ తపస్కాలం సమాధాన కాలం. దేవునితో పొరుగువారితో కూడా. తప్పు చేయడం మానవ నైజం, క్షమించటం దైవత్వం. కనుక యేసు వలె మన్నించుచు మనస్సును దయచేయమని అడుగుదాం. ప్రియ స్నేహితులారా, మరి ఎదుటి వాళ్ళ మీద ఎప్పుడూ చాడీలు చెప్పకుండా వారిలో మంచిని గ్రహించుదాం. దయగల దేవుడు అటువంటి మంచి మనస్సును మనకు దయచేయుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.